ప్రజలకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన విద్యుత్తును అందించే విధంగా విద్యుత్ శాఖ సిబ్బంది పనిచేయాలని, ప్రజలకు మంచి సేవలు అందించి మన సంస్థకు మంచి పేరు తీసుకురావాలని విద్యుత్ శాఖ సిబ్బందికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగేశ్వరరావు ఆదేశించారు. చంద్రన్న జిల్లా మార్కాపురం పట్టణంలో దిత్వా తుఫాన్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు పబ్లిక్ పర్ఫెక్షన్ మీద ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మార్కాపురం వారిచే మార్కాపురం టౌన్, మార్కాపురం రూరల్ మరియు తర్లుపాడు విద్యుత్ అధికారులు మరియు సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డివిజన్ స్థాయిలో విద్యుత్ పబ్లిక్ నుండి ఫీడ్బ్యాక్ తీసుకున్న అధికారులకు అసంతృప్తి వ్యక్తం కావడంతో సమావేశం నిర్వహిస్తున్నామని, పబ్లిక్ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెబుతూ ప్రజలకు అందుబాటులో ఉండాలని, పబ్లిక్తో నడుచుకునే విధానం సరిగా ఉండాలని, పొంతనలేని సమాధానాలు చెప్పకుండా వారికి కావలసిన సమాచారాన్ని అందించాలని సూచించారు. ఈ సందర్భంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నాగేశ్వరరావు మాట్లాడారు. దిత్వా తుఫాన్ కారణంగా అనేక సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. దిత్వా తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ వైర్లకు దూరంగా ఉండాలని, తడిన ఉన్న ప్రాంతంలో విద్యుత్ వైర్లు ఉన్న ప్రాంతంలో బట్టలను ఆరవేయవద్దని, తడి స్తంభాలను ముట్టుకోవడం, బోర్లు వేయడం వంటివి రైతులు చేయవద్దని, విద్యుత్ వైర్లు ఎక్కడైనా తెగినట్లు అనిపిస్తే వెంటనే విద్యుత్ శాఖ కార్యాలయంలోని లేదా సంబంధిత లైన్ మ్యాన్కు తెలియజేయాలని, విద్యుత్ శాఖ సిబ్బంది అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజా అవసరాలను తుఫాన్ అదృష్ట అప్రమత్తంగా ఉన్నామని తెలిపారు. అదేవిధంగా అసిస్టెంట్ డిఈ సియా నాయక్ మాట్లాడారు. సిబ్బంది ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజలతో మంచి సంబంధాలు కలిగి ఉండాలని, ఎప్పటికప్పుడు సమాచారాన్ని వారికి తెలియజేస్తూ ఉండాలని, ప్రజలకు విలువైన అంత నాణ్యమైన సేవలు అందించేందుకు ప్రతి ఉద్యోగి కృషి చేయాలని ఆయన సూచించారు. సమావేశంలో మార్కాపురం టౌన్, రూరల్ మరియు తర్లుపాడు విద్యుత్ ఏఈలు, లైన్మెన్లు, ఆపరేటర్లు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మన యొక్క పబ్లిక్ పర్ఫార్మెన్స్ విషయంలో మన యొక్క విద్యుత్ సంబంధించి ఐవీఆర్ఎస్ ద్వారా తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్లో మార్కాపురం కాన్స్టిట్యున్సీలో విద్యుత్ శాఖకు సంబంధించి వారి యొక్క పనితీరు సరిగా లేదనే ఫీడ్బ్యాక్ రావటం జరిగింది. దానిలో మన యొక్క స్థానం అట్టడుగు స్థానంలో ఉండటం వల్ల ప్రతి ఒక్క స్టాఫ్ని కూడా పిలిచి మనందరం ఎటువంటి సమస్యలు ఉన్నాయి, దీన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఏమేమి జాగ్రత్తలు తీసుకొని మనము పబ్లిక్కి ఇంకా చేరువయ్యి ఈ యొక్క అపవాదు నుంచి బయటపడి మన యొక్క పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకొని మనం మెరుగైన పనితీరుని కనపరిచి పబ్లిక్ యొక్క మన్ననలు పొందే విధంగా కార్యాచరణ రూపకల్పనలో భాగంగా మనందరం ఈరోజు ఇక్కడ సమావేశపరచడం అవ్వటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం డిస్కస్ చేసిన విధంగా పబ్లిక్కి అందుబాటులో ఉంటూ మన యొక్క సంస్థకి సంబంధించినటువంటి సమస్యలు ఎప్పటికప్పుడు పబ్లిక్ నుంచి తెలుసుకొని వాటిని సత్వరమే పరిష్కరించి పబ్లిక్ యొక్క మన్ననలు అందుకొని మన ఈ పబ్లిక్ పర్సెప్షన్లో మన యొక్క డివిజన్ని అట్టడుగు స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లే విధంగా ప్రతి ఒక్కళ్ళు కృషి చేసి మనల్ని మన యొక్క పనితీరుని మెరుగుపరుచుకొని సంస్థకి మంచి పేరు తీసుకురావాలని ప్రతి ఒక్కళ్ళని కోరుకోవటం జరిగింది. అదేవిధంగా మీ యొక్క పనితీరుని మెరుగుపరుచుకొని ఎవరికి వారు పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చి మనను మన పబ్లిక్ పర్సెప్షన్లో మంచి పనితీరుని కనపరిచి ఇంప్రూవ్ చేసుకొని మనం మంచి పేరు తెచ్చుకునే విధంగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. ఆ విధంగా పనిచేయాలని ఆదేశిస్తున్నాం. ఇప్పుడు దిత్వా తుఫాను ప్రభావం మన డివిజన్ పరిధిలో ఉన్న ఏరియా మీద కూడా ఉండే అవకాశం ఉందని తెలియపరిచినారు. కాబట్టి మీ మీ ఏరియాల్లో ప్రతి ఒక్క వినియోగదారుని కూడా జాగ్రత్తగా ఉండమని, తెగిన లైన్లకు దూరంగా ఉండమని, తడి ప్రాంతాల్లో విద్యుత్ స్తంభాలని తాకకూడదని, అలానే విద్యుత్ స్తంభ తీగల మీద ఉన్నటువంటి కొమ్మలను తీసే ప్రయత్నాలు చేయొద్దని, విద్యుత్ తీగలకు దూరంగా ఉండాలని, విద్యుత్ తీగలకు దూరంగా బట్టలు ఆరేసుకోవాలని, ఎటువంటి విద్యుత్ అంతరాయం జరిగినా కూడా వెంటనే సంబంధిత సిబ్బందికి తెలియపరచాలని, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగదారులకు అందుబాటులో ఉండి తక్షణమే ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా అటెండ్ అవ్వాలని పైనుంచి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఆ యొక్క ఆదేశాలను ప్రతి ఒక్కళ్ళు పాటించి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండే విధంగా తగు చర్య తీసుకోవాలని కోరటమైంది.